Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, చంద్ర‌బాబును ఎన్నైనా తిట్టండి కానీ పవన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మనం పెట్టిన టైటిల్ ఇది అనాలిసిస్కు. ఈ మాట అంటుంది ఎవరో కాదు, స్వయంగా జగన్మోహన్ రెడ్డి. తన పార్టీ నేతలతో ఏ మీటింగ్ పెట్టినా జగన్మోహన్ రెడ్డి ఇది ఒక కాషన్ లాగా వాళ్ళని వార్న్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ విషయంలో జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, ఆయనపై విమర్శలు వద్దు, వ్యక్తిగత విమర్శలు అసలే వద్దు అని చెప్తా ఉన్నారు. మీరంతా అబ్జర్వ్ చేస్తే ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలు కానీ, ప్రెస్ మీట్లో ఆయన డెలివరీ చేసే అంశాలు కానీ, ఎక్కడ ఏది చూసుకున్నా పవన్ కళ్యాణ్ ఎక్కడా కూడా ఒక మాట అంటం కానీ, ఒక మాట ఆయన మీద విమర్శ చేయడం కానీ ఎక్కడా లేదు. ఆయనే చాలా జాగ్రత్త పడుతున్నారు పవన్ కళ్యాణ్ని విమర్శించే విషయంలో. అయితే దీనికి కారణం ఏంటి? ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో ఎంత విగరస్ డెసిషన్ తీసుకున్నారంటే కొంత కారణం ఉంది. ఇక్కడే మనం ఇంకోటి కూడా గమనించాలి. ఆల్మోస్ట్ ఆయన రెండు గంటలు ప్రెస్ మీట్ పెడితే రెండు గంటల గంటన్నర సేపు ఆల్మోస్ట్ చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేయడానికి ఆయన టైం అంతా ఉపయోగిస్తారు. ఎక్కడ పవన్ కళ్యాణ్ మీద మాట పడకుండా, మాట రాకుండా జాగ్రత్త పడుతూ ఉన్నారు. అయితే గట్టిగా అబ్జర్వ్ చేస్తే ఇది ఇప్పుడు కాదు, ఆల్మోస్ట్ మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకే పరిమితమైన దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ విషయంలో నిజంగానే జగన్మోహన్ రెడ్డి జాగ్రత్త పడుతూ ఉన్నారు. అంతేకాదు, గతంలో పవన్ కళ్యాణ్ అంటే విరుచుకుపడేవాళ్ళు వీళ్ళంతా, కొంత డిఫరెంట్ సినారియో ఉండేది. ఎస్పెషల్లీ జ పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టి టీడీపీకి మద్దతు ఇచ్చిన దగ్గర నుంచి తమకు అవకాశం ఉన్నప్పుడల్లా ఆయన టార్గెట్ చేస్తూనే ఉండేవాళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి. ఇక రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు పవన్ కళ్యాణ్ సోలోగా ఎన్నికలకు వెళ్ళి సింగిల్ సీట్ మాత్రమే సాధిస్తే ఆయన కూడా వెళ్ళి ఆ రాపాకు కూడా వైఎస్ఆర్సీపీలో చేరారు. పవన్ కళ్యాణ్ పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయారు. ఇక ఆ రోజు నుంచి పవన్ కళ్యాణ్ విపరీతంగా టార్గెట్ చేసేవాళ్ళు. ఆయన పెళ్ళిళ్ళని టార్గెట్ చేసేవాళ్ళు, ఆయన సినిమాల్ని ఆడనివ్వకుండా చేసేవాళ్ళు, ఆయన పిల్లల్ని వదిలేవాళ్ళు కాదు. ఇలా పవన్ కళ్యాణ్ దొరికిన చోటల్లా టార్గెట్ చేసేవాళ్ళు. ఈ బాధ భరించలేక ఆయన వెళ్ళి బీజేపీతో పొత్తులు కూడా కుదుర్చుకొని వచ్చారు పాపం. ఇక ఒక్క రకంగా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసేందుకు చిరంజీవిని ఆకాశానికి ఎత్తేసేవాళ్ళు. ఈ వీళ్ళకి ఉంది ఆ వ్యాధి. ఎందుకంటే ఇక్కడ లోకేష్ని టార్గెట్ చేయాలంటే జూనియర్ ఎన్టీఆర్ని పైకి లేపేవాళ్ళు, జూనియర్ ఎన్టీఆర్ని సేవ్ చేసుకునేందుకు చంద్రబాబు నాయుడిని లోకేష్ని టార్గెట్ చేసేవాళ్ళు, పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తా చిరంజీవి మీద ప్రేమ కురిపించేవాళ్ళు. ఇది నడుస్తూ ఉండేది. సో ఈ వ్యవహారం నడుస్తుంది. చివరికి మొత్తానికైతే పొత్తులు కుదిరే మూడు పార్టీలను ఏకం చేసింది కూడా పవన్ కళ్యాణే. ఈరోజు కూటమి అధికారంలో ఉంది. అయితే పవన్ కళ్యాణ్ వీళ్ళు టార్గెట్ చేసిన విధానం ఏదైతే ఉందో అది నిజంగానే ఒక అసహ్యకరమైన భాష అది. ఎందుకంటే ఆయన బోరుగడ్డ అనిల్ లాంటి కొంతమంది వెధవులు పవన్ కళ్యాణ్ పిల్ల ఆరేళ్ల పాప అప్పుడు ఆ పాప ఆ పాపను కూడా వ్యక్తిగతంగా చాలా నీచంగా టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. ఆయన పెళ్ళిళ్ళని సరే సోషల్ మీడియాను పార్టీ నేతలు టార్గెట్ చేశారంటే జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం అనుకోవచ్చు. స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కూడా విద్యార్థులతో కార్యక్రమానికి వెళ్ళినా, బటన్ నొక్కుడు కార్యక్రమానికి వెళ్ళినా అది బుద్ధుండాల, అది యాక్చువల్గా ప్రభుత్వ కార్యక్రమం. అలాంటి కార్యక్రమంలో రాజకీయాలకు చోటు లేదు. అయినా సరే పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించే మాట్లాడేవాళ్ళు ఆయన. అలా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా వాళ్ళు సాఫ్ట్ టార్గెట్ అయ్యేవాళ్ళు. ఇక వైజాగ్ గర్జన మనకు తెలుసు. ఆ రోజు పవన్ కళ్యాణ్ జనవాణి కార్యక్రమం పెట్టుకుంటే పోటీగా వైజాగ్ గర్జన పెట్టించాడు. చ ఎవరైతే పవన్ కళ్యాణ్కి పోటీగా జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు అక్కడ పవన్ కళ్యాణ్ వాళ్ళు కాలరాత్రి చూపించే ప్రయత్నం చేస్తే తన కార్యక్రమాన్ని విరమించుకొని ఆయన విజయవాడకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఫస్ట్ టైం అంత ఎమోషనల్ అయ్యి చెప్పును కూడా చూపించారు వైఎస్ఆర్సీపీ నేతలకు. అంత గ్రిల్ చేసి పడేశారు పవన్ కళ్యాణ్ని. సో ఆ గ్రిల్ చేయడమే, ఆ కోపమే పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డిని అధఃపాతాళానికి తొక్కేస్తానంటూ అంత బలమైన నిర్ణయం తీసుకోవడానికి కారణమైంది. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయితే రోడ్డు మీద పడుకొని నిరసన తెలిపి జగన్మోహన్ రెడ్డిని కిందకి దిగొచ్చేలాగా చేసింది. ఆ తర్వాత అటు బీజేపీని తీసుకొచ్చి టీడీపీతో చేతులు కలిపేలాగా చేసింది. తీసుకున్నది ఇరవై ఒక సీట్లు అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఆయన కింగ్ మేకర్గా మార్చింది మొన్నటి ఎన్నికల్లో. అలా పవన్ కళ్యాణ్ తనకంటూ అంత ఆ స్థాయిలో సెల్ఫ్ ఇమేజ్ క్రియేట్ చేసుకోగలిగారు. ఏ పార్టీకి కూడా చరిత్రలో twenty one out of twenty one తీసుకున్న సీట్లన్నీ కూడా గెలుచుకొని చూపించడం అంటే అది మామూలు విషయం కాదు. అందుకే పవన్ కళ్యాణ్ కింగ్ మేకరే మొన్నటి ఎన్నికల్లో. అందుకే ఆ వైబిలిటీ ఉంది కాబట్టే అటు లోకేష్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్తో అంతే సన్నిహిత సంబంధాలతో ఉన్నారు, అంతే వాళ్ళ మధ్య బాండింగ్ కూడా ఉంది. ఇటు పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడా తమ మధ్య పొరపొచ్చాలు రాకుండా మరో పదిహేను వేలు పదిహేను ఏళ్ళు చంద్రబాబు నాయుడే సీఎంగా ఉండాలని చెప్తా ఉన్నారు. అవకాశం వచ్చినప్పుడల్లా కూడా చంద్రబాబు నాయుడు గొప్పతనాన్ని పొగుడుతూ ఉన్నారు ఆయన, ఎలాంటి ఇన్హిబిషన్స్ లేకుండా. సో ఎవరైనా ఆ బాండింగ్ని welcome చేయాల్సిందే. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ హఠాత్తుగా పవన్ కళ్యాణ్ మీద విమర్శలకు ఫుల్ స్టాప్ పెట్టింది. అందుకు కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ మీద విమర్శలు చేయడం ద్వారా కాపు సామాజిక వర్గం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డికి అగైనెస్ట్గా మారింది మొన్నటి ఎన్నికల్లో. ఓడిపోయిన తర్వాత ఒక తోట త్రిమూర్తులు కానీ, ఒక గుడివాడ అమర్నాథ్ కానీ, బొత్స కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ని అంచనా వేయడంలో మేము తడబడ్డాం, మేము తప్పు చేశామని కూడా మాట్లాడారు. అందుకే కాపు సామాజిక వర్గంలో ఒక ఏహే భావాన్ని, ఒక అసహ్యాన్ని కలిగించుకున్నారు వైఎస్ఆర్సీపీ నేతలు పదే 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 అన్నెసరీగా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయడం వల్ల. అది ఇప్పటికీ కూడా ఆ పార్టీకి క్యారీ క్యారీ ఫార్వర్డ్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. అందుకే ఒక కందుకూరు లాంటి ఇష్యూలో కాపు కులాలు కమ్మ కులాల మధ్య ఏదైతే మొత్తం ఆజ్యం పోసి చలుగాసుకుందామని చూసిన వైఎస్ఆర్సీపీ అది అంతగా వర్కౌట్ కాలేదు. అంటే వాళ్ళ మాటలను ఇప్పుడు కూడా జనం నమ్మట్లేదు అని. పద్మనాభ రెడ్డి లాంటి వాళ్ళని పెట్టి ఏదో విమర్శలు చేయాలనుకున్న ఎక్కడ వర్కౌట్ కావట్లా. దాసరాము లాంటి వాళ్ళని కొన్ని ఆయుధాలుగా వాడిని అవి ఎక్కడ తుసుమంటానే ఉన్నాయి. దీపావళి టపాసులాగా పేలుతుంది అనుకుంటే తుసుమనిపించాడు ఆయన. అలా కాపు కమ్ కమ్మ సామాజిక వర్గాల మధ్య ఏదో అగ్నికి ఆజ్యం పోద్దాం, ఏదో ఒక ఇష్యూని తీసుకొద్దామని చూసినా అది వర్కౌట్ కావట్లా. సో అలాంటి పరిస్థితుల్లో ఈరోజు అందుకే జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయడం ద్వారా మళ్ళీ అసలు పూర్తిగా కాపు సామాజిక వర్గానికి తాము వ్యతిరేకంగా మారతామనే భయం ఉంది జగన్మోహన్ రెడ్డిలో. ఈరోజు పవన్ కళ్యాణ్కి ఒక కల్ట్ ఫ్యాన్స్ ఉన్నారు ఆయనకి. ఓ ఓవరాల్గా చూస్తే ఆయనకు వరల్డ్ వైడ్గా ఫ్యాన్స్ అంటే సినిమాల పరంగానే కాదు, వ్యక్తిగతంగా కూడా ఒక వ్యక్తిని, ఒక హీరోను దేవుళ్ళ ఆరాధించే ఫ్యాన్స్ ఉన్నారు పవన్ కళ్యాణ్కి. అంతేకాదు జనసేన తరపున ఎంతో ప్రాణాలు ఇచ్చే అభిమానులు ఉన్నారు. అందుకని ఈరోజు వీళ్ళందరికీ కూడా నెగిటివ్ నెగిటివ్ అయ్యే అవకాశం ఉంటుంది ఆయన టార్గెట్ చేస్తే. అందుకే తన పార్టీ నేతలకి ఆయన చెప్తా ఉన్నారు జాగ్రత్తగా, అంత వ్యతిరేకత ఇప్పుడు మూట కట్టుకోకూడదు, అంటే పవన్ కళ్యాణ్ విషయంలో మనం కామ్గా ఉండాలి, మీరు పవన్ కళ్యాణ్ తొందరపడి టార్గెట్ చేయొద్దు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళకు జాగ్రత్తలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాకుంటే అప్పుడప్పుడు కూడా పేర్ని నాని లాంటి వాళ్ళ నోటిదోలు కాబట్టి అప్పుడప్పుడు పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసి ఆయన టార్గెట్ అవుతూ ఉన్నప్పటికీ బట్ జగన్మోహన్ రెడ్డి మాత్రం తన పార్టీ నేతల్ని పవన్ కళ్యాణ్ విషయంలో మాత్రం ఎప్పటికప్పుడు కంట్రోల్లో పెట్టే ప్రయత్నం చేస్తున్నారన్నది అయితే వాస్తవం.